నాకు జనరల్గా ఇంకోళ్ళ దగ్గర ప్రార్థన చేయించుకోవడం అలవాట్లేదు. నా దేవుడి దగ్గరే నేను ప్రార్థన చేసుకుంటాను. ఒక ఆంటీ, నా వైఫ్కి తెలిసిన ఆంటీ ఫోన్ చేసి, నేను హాస్పిటల్లో చేరకముందే నువ్వు నాలుగు రోజుల్లో కోలుకుంటావు అంది. ప్రవచనం చెప్పింది. నాలుగు రోజుల్లో కోలుకోలేదు. ఎందుకు కోలుకోలేదు? ఒక్క రోజులో కోలుకుంటావు అంది. ఈసారి హాస్పిటలైజ్ అయ్యాను, కోలుకోకపోగా. మళ్ళీ ఆంటీ గారు పాపం పాపం చాలా ప్రేమ కలిగిన ఆవిడ, ఆవిడ చాలా ప్రేమతోనే చేశారు. కానీ ఆవిడకి తెలియదు అది ప్రవచనం కాదనే సంగతి. ఆవిడ, మీరు అడగండి దేవుణ్ణి, మీరు అడగట్లేదు దేవుణ్ణి అంది. నేను అడగను దేవుణ్ణి అన్నాను. ఆయన ఇష్టం, ఈ లైఫ్ ఆయనది, నా లైఫ్ ఆయనలో గుప్తమై ఉంది. బ్రతికిస్తే ఏదో సేవ ఇస్తాడు, చెయ్యాలి. ఇంకా ఏదో మిగిలుంటే బతికిస్తాడు. లేదు అయిపోయింది నా పని అయిపోయింది అని అంటే తీసుకుంటాడు. రెండు నాకు లాభమే. మొన్నటిదాకా ఒక్కడు ఒక్కడే నేను, ఇప్పుడు పెళ్ళయింది కాబట్టి ఆమె సంగతి చూసుకో. ఇదొకటే నేను అడిగాను దేవుణ్ణి.